మొట్లగూడ గ్రామస్తులని వేటాడుతున్న త్రాగునీటి కష్టాలు పట్టించుకోని అధికారులు, ప్రజాప్రతినిధులు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలం మొట్లగూడ గ్రామాలను త్రాగునీటి కష్టాలు వేటాడుతున్నాయి. ప్రతిరోజు ఉదయం ఎడ్లబండిపై నీళ్ల డబ్బాలు పెట్టుకొని సమీపంలోని వాగుల నుండి నానా అవస్థలు పడుతూ త్రాగునీటిని తీసుకొని వచ్చి గొంతు తడపాల్సిన పరిస్థితి నెలకొందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిషన్ భగీరథ పైప్ లైన్ వేసిన పేరుకే కానీ నీళ్లు అందడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు త్రాగునీటి కోసం అవస్థలు పడుతున్నామని విన్నపించుకున్నా పట్టించుకోవడం లేదని మండిపడుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి త్రాగునీరు అందించాలని కోరుతున్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.